ప్రభువైన యేసు నామమున అందరికీ వందనిచ్చుకున్నానండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథముల నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తాను, రెండు మాటలు తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా తొంభైవ కీర్తన ఒకటో చదువుకుందాం. తొంభై ఒకటి తొంభై ఒకటి తొంభై ఒకటి ఒకటో చదువుకుందామండి. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, నివాస స్థలము నీవే. ఇక్కడ ఏమన్నారండి వీళ్ళు? తరము తరములకు ఏమంటున్నారు? మా నివాస స్థలము నీవే అంటున్నారు. మనం మన ప్రభువైన యేసు ఏం చేయాలండి? జ్ఞాపకము చేసుకోవాలి. ఎవరిని చేసుకోవాలి జ్ఞాపకము? మన ప్రభువైన ప్రభువైన యేసు వారు చేసిన ఉపకారం మనం ఏం చేసుకోవాలి? జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, ఒకటి మనం చూపిస్తాను. పదాలు చదువుకుందాం. తొంభై పదాలు చదువుకుందాం. పద్నాలుగు. ఉదయమున నీ కృపతో మమ్మును తృప్తిపరచు తృప్తి పరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. ఏంటంటే మన ఉదయం ఏం చేయాలంటే దేవుణ్ణి మన ఉదయం కూడా ఏం చేయాలంటే ఉదయం లేచిన మనం ఏం చేయాలంటే ప్రార్థన చేసుకోవాలి. ఏం చేసుకోవాలి? ప్రార్థన చేసుకోవాలి. మన కుటుంబంలో ఏముండాలండి? కుటుంబ ప్రార్థన ఉండాలి. మా కుటుంబంలో ఏముండాలంటే కుటుంబ ప్రార్థన ఉండాలి. మీ కుటుంబంలో కుటుంబ జీవితం ఆపమాకండి, దాన్ని ఇంకా కొనసాగించండి. ఫస్ట్ మాట ఫస్ట్ మాట ఏంటంటే ఉదయకాల ప్రార్థన చేసుకోవాలి మనం. ఇక్కడ ఏంటంటే దేవుని మనం ఏం చేయాలంటే దేవుని ఆరాధించాలి. దేవుని ప్రతిరోజు మనల్ని ఏం చేస్తున్నాడంటే తన వాక్యముతో తన తన వాక్యంతో తన పాటలతో మనం ఏం చేస్తున్నాడంటే మనల్ని తృప్తిపరుస్తున్నాడు. మనం కూడా దేవుని ఏం చేయాలి? మనం కూడా దేవుణ్ణి ఏం చేయాలి? తృప్తిపరచాలి. తృప్తిపరచాలి. దేవుని ప్రార్థన చేస్తే దేవునికి అది తృప్తి అండి. మనం ఏం చేయాలి? దేవునికి ప్రార్థన చేయాలి. దేవుని మనం ఎప్పుడు సంతోషం కలిగిద్ది? మనకి ఎప్పుడు బయటికి వెళ్ళిన సంతోషం కలగదండి. ఎప్పుడు కలిగిద్ది? దేవుణ్ణి ఆరాధన చేసినప్పుడు, దేవుని దగ్గర ఉన్నప్పుడు మనకి ఎంత సంతోషం కలిగిద్ది అంటే అంత సంతోషం కలిగిద్దండి. ఫస్ట్ మాట చెప్పాను కదా, రెండో మాట రెండో మాట తొంభై ఆరో కీర్తన మూడు చదువుకుందాం. తొంభై ఆరు మూడు. అన్యజనులలో ఆయన మహిమ పరిప్రచుడి పరిచించుడి, సమస్త జనులలో ఆయన ఆశ్చర్యకార్యములు ప్రదర్శించుడి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమన్నాడు? మనం ఎలా ఉండాలంటే దేవుని మార్గంలో నడుచుడు. మనం దేవుని నడుస్తున్నాం కాబట్టి, అంతేకాకుండా దేవుని మందిరాల్లో ఉంటున్నాం, దేవుని ఆరాధన చేస్తున్నాం. బయట తిరిగి ఉండకూడదు అండి, అన్యజనులలో మనం ఉండకూడదు. ఇక్కడ మాట ఏంటంటే దేవుని ఆరాధన చేయాలి. ఎలా ఆరాధన చేయాలి? ఆత్మతోనూ సత్యంతో దేవుని ఆరాధన చేయాలి. ఇక్కడ రెండో మాట ఏంటంటే దేవుణ్ణి మనం అన్ని జనులలో మనం ఉండకూడదండి. దేవుని మనం ఆశ్రయించుట ఫస్ట్ మాట ఏంటండి, దేవుణ్ణి ఆశ్రయించుట. దేవుడి మాటలు దీవించును కాక. ఆమేన్. అందరూ కూడా ప్రార్థన చేసుకుందామండి.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకపు తండ్రి మా రాజా, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకున్నాం ప్రభా. ప్రభా, మీ వాక్యం తెలుస్తుంది ప్రభా. ప్రభా, అన్ని వాళ్ళు ఉండకూడదన్నావు ప్రభా. మేము అలా ఉండకుండా సాయం చేయండి ప్రభా. మీరే దీవించండి ప్రభా. మీ వాక్యం ప్రభు నడువుటకు సాయం చేయండి ప్రభా. మీ నిత్య వాక్యం ప్రభు నడిచి ప్రభా, ఏ బాబు చేయకుండా మమ్మల్ని ప్రభా, మా కొరకు ప్రభా సిలువలో ప్రాణం పెట్టారు ప్రభా. మీకే వందనములు అయ్యా, మీరు దీవించండి. ఈ వాక్యం ఉన్న ప్రతి ఒక్కరి ప్రభు వాళ్ళకి మంచి వివేకాన్ని, మంచి జ్ఞానం కలగజేయండి. వాళ్ళ జీవితాలు ప్రభా ఈ వాక్యం బాగా ఉపయోగపడటకు సాయం చేయమని, దీవించమని, కాపాడమని ప్రభా. ఈ వాక్యం వాళ్ళ జీవితాలు ప్రభా బాగా ఉపయోగపడటకు సహాయం చేయండి ప్రభా. అంతేకాకుండా ప్రభా, ఈ వాక్యం వాళ్ళ మనసు పుట్టి ప్రభా, వాళ్ళ మనసు మారి ప్రభా ఇప్పుడు మిమ్మల్ని ఆరాధన చేయడానికి సహాయం చేయమని, దీవించమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభప్రద నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.